మాడుగుల మండలంలో సోమవారం దారుణ హత్య జరిగింది. ఎస్ సూర్యనారాయణ అదే గ్రామానికి చెందిన నరసింహమూర్తి కత్తితో నరికి చంపాడని సిఐ స్వామినాయుడు తెలిపారు. ఇద్దరి పశువుల పాకలో మధ్యలో కాలువ ఉంది. దీనిని వెడల్పు చేసే క్రమంలో హత్య జరిగిందని సిఐ తెలిపారు.
నిన్న సాయంత్రం అనగా సుమారు 6:30 టైంలో ఈ తాచేరు నదికి పోయేటువంటి కల్లాల వద్ద కేజేపురంలో ఒక హత్య జరిగిందండి. ఈ హత్యని సూరిశెట్టి నరసింహమూర్తి అలియాస్ నరసింహరావు సూరిశెట్టి సూర్యనారాయణ చంపడం జరిగింది. ఈ హత్యకు కారణం ఏంటంటే సుమారు వన్ వీక్ ఒక వారం రోజుల క్రితం ఈ ఇద్దరూ కూడా ఈ పశువులు కట్టుకునేటువంటి పాకలు పక్క పక్కనే ఉన్నాయి. ఈ రెండు పాకల మధ్యలో వెళ్ళి వేస్ట్ వాటర్ వెళ్ళేటువంటి చిన్న కాలువ ఉంది. ఆ కాలువను వెడల్పు చేసే క్రమంలో ఈ ముద్దాయి అయినటువంటి సూరిశెట్టి నరసింహమూర్తి సూరిశెట్టి సూర్యనారాయణ యొక్క దిబ్బ వైపు ఉండేటువంటి మట్టిని తొలగించడం జరిగింది. అదే విషయంపైన సూరిశెట్టి సూర్యనారాయణ ఆయన ప్రశ్నించడం జరిగింది. ఈ విషయంపై గత వారం రోజుల నుంచి కూడా పాకల దగ్గర ఇద్దరికి మధ్య కూడా అప్పుడప్పుడు తగాదాలు జరుగుతున్నాయి. ఇదే విషయాన్ని సూరిశెట్టి సూర్యనారాయణ గ్రామ పెద్దల సమక్షంలో పెట్టి పరిష్కరించుకుందరు అనుకున్నారు. ఇదే క్రమంలో నిన్ననగా 14/7/2024 సాయంత్రం సుమారు 6:15 ఈ పశువులను చేలో మేపుకొని పాకల దగ్గర తోలుకొని రావడం జరిగింది. అదే విషయం పైన ఇద్దరి మధ్య కూడా కేకలు వేసుకొని ఈ సూరిశెట్టి సూర్యనారాయణ యొక్క పాక దగ్గరికి ఈ సూరిశెట్టి నరసింహమూర్తి వెళ్ళి మాటా మాటా పెరుగుతూ కేకలు వేసుకొని చేయితో తోయడం జరిగిందండి. అప్పుడు సూరిశెట్టి సూర్యనారాయణ నేలపై పడిపోతే ఈ సూరిశెట్టి నరసింహమూర్తి చేతిలో ఉండేటువంటి కత్తితో ఆయన మెడపైన విచక్షణారహితంగా నరికి చంపడం జరిగింది. అదే విషయాన్ని వీళ్ళిద్దరు పడి జరుగుతున్నటువంటి కేకలను విని చుట్టుపక్కల కల్లాల వాళ్ళు రాగా వెంటనే అక్కడ ఉండేటువంటి సూరిశెట్టి నరసింహమూర్తి వాళ్ళని తప్పించుకొని పారిపోవడం జరిగింది. ఈ విషయం పైన నిన్న రాత్రి మృతుడైనటువంటి సూరిశెట్టి సూర్యనారాయణ కొడుకు సూరిశెట్టి వెంకటప్పారావు పోలీస్ స్టేషన్లో, మాడుగుల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా అతనిపైన కేసు నమోదు చేశాము. సెక్షన్ 103 BNSగా కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగిందండి. దీంట్లో ఇన్వెస్టిగేషన్లో భాగంగా శవానికి ఈరోజు శవ పంచనామా చేయించి పంతుల సమక్షంలో డాక్టర్ గారితో PM కూడా చేయించి బాడీ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. తర్వాత ఈరోజు సాయంత్రము మాకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం ముద్దాయి అయినటువంటి సూరిశెట్టి నరసింహమూర్తిని మధ్యవర్తుల సమక్షంలో అప్పలరాజుపురం జంక్షన్లో పట్టుకొని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఈరోజు ముద్దాయిని అరెస్ట్ అనంతరము జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తము కోర్టులో ప్రవేశపెడతాము. Thank you.